B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. మంత్రి నారా లోకేష్ కు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ బహిరంగ సవాల్ విసిరారు. నాలుగు వేల కోట్ల బకాయిలున్నట్లు నిరూపించాలని డిమాండ్ చేసిన ఆయన తాము రికార్డుల ఆధారంగానే మాట్లాడుతున్నామని అన్నారు. ప్రస్తుత ప్రభుత్వం విద్యా వ్యవస్థను దెబ్బతీసిందని, ప్రజల్లో నమ్మకం తగ్గిందని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వంలో ఫీజు రియంబర్స్మెంట్కు కేవలం రెండు వాయిదాలే పెండింగ్లో ఉన్నాయని పేర్కొన్నారు. అవసరమైతే అధికారులను పిలిపించి వాస్తవాలు బయటపెట్టాలని సవాల్ చేశారు.
అంశాలు మాట్లాడారు అధ్యక్ష. అందుకే నేను నేను చెప్తున్నాను, గత ప్రభుత్వంలో నాలుగు వేల కోట్ల బకాయి ఉందన్నారు, అది వాస్తవం అధ్యక్ష. గత ప్రభుత్వంలో, ఎందుకంటే ఆ రోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నాను కాబట్టి దయచేసి నన్ను ఇంటర్వ్యూ అవుతున్నాను అధ్యక్ష. ఆ రోజు ఏదైతే ఆ రోజున్న గత వైసీపీ ప్రభుత్వం మేము అధికారంలోకి ఎన్నికలకి ఎన్నికలకి వెళ్తున్న ఎన్నికలకి ఇచ్చారో జనవరిలో, అప్పటికి ఒకే ఒక క్వార్టర్ని బకాయి ఉండేది అధ్యక్ష. అది చెల్లించామనుకున్న నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ వచ్చి దాన్ని మీరు అప్పుడున్న ప్రభుత్వం, అప్పుడున్న ప్రతిపక్ష పార్టీలు కేంద్రానికి కూడా లేక ఎలక్షన్ కమిషన్ కూడా లేఖలు రాశారు అధ్యక్ష. ఆ నేపథ్యంలో చెల్లించలేకపోయాం అధ్యక్ష. ఆ తర్వాత ఎన్నికలు వచ్చి మార్చి మేలో జరిగాయి అధ్యక్ష. అంతవరకు కూడా మార్చిలో ఇవ్వాల్సిన క్వార్టర్ ఇవ్వలేదు, మేలో ఇవ్వాల్సింది ఆ రెండు క్వార్టర్లు తప్ప ఆ రెండు క్వార్టర్లు తప్ప ఈ ఈ మాత్రం అప్పుడు ప్రభుత్వం వచ్చి అప్పుడు చేసుకుని వచ్చాం అధ్యక్ష. ఆ తర్వాత ఇప్పుడు వచ్చిన సుమారు ఆరు కోట్లు, మొత్తం ఆరు రెండు కలిసి ఎనిమిది, ఈ ఎనిమిదికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకుముందు ఏడు వందల కోట్లు ఇచ్చారు అధ్యక్ష. ఆ తర్వాత నిన్న పిఆర్ఓ రిలీజ్ చేశారు అధ్యక్ష ఇంకో పన్నెండు కోట్లకి, అంటే మూడు కోట్లకి ఇవ్వడానికి వచ్చారు. ఇంకా ఐదు కోట్లు ఇంకా బకాయి ఉన్నాయి అధ్యక్ష. దయచేసి మా సభ్యులు ఏంటంటే ఈ ఐదు కోట్లు ఈ ఐదు కోట్లు ఉంది, ఈ దాన్ని ఎప్పుడు లోపల ఇస్తారు, ఏదైనా మీరు సమాజం డేట్ ఏమైనా స్పెసిఫై చేస్తారా అని అడిగారు అధ్యక్ష. దాన్ని మాత్రం సమాధానం సరే ప్రభుత్వం అది ఆ డేట్ ఎప్పుడు ప్రకటిస్తారో ప్రకటిస్తారని రేపు మీ మీ ద్వారా ప్రభుత్వం కోరుతాం అధ్యక్ష. కానీ గత ప్రభుత్వం నాలుగు వేల కోట్లు అనేది మాత్రం అది సత్యదూరం అధ్యక్ష, అది వాస్తవం కాదనేది నేను సభాముఖంగా సభ్యులకి తెలియజేస్తాను అధ్యక్ష.